Hi friends, welcome to Delta News. Guntur జిల్లా కొల్లిపరలోని గుదిబండివారిపాలెంలో ఒక యువతి ఆత్మహత్యకు పాల్పడింది. స్థానికులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. గుదిబండివారిపాలెనికి చెందిన గుంటూరు రాజకుమారి, వయసు ఇరవై సంవత్సరాలు, మధ్యాహ్నం ఉరిపెట్టుకుని మృతి చెందినట్లు చెప్పారు. రాజకుమారి స్వగ్రామం భట్టిప్రోలు మండలంలోని పెదపాలెంగా తెలిపారు. ఈమెకు పది నెలల క్రితమే గుదిబండివారిపాలెం గ్రామానికి చెందిన యువకుడితో వివాహం జరిగింది. రాజకుమారి మృతిపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.